నేపాల్ టిబెట్ సరిహద్దులను భూకంపం వణికించింది. ఉదయం ఇక్కడ భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత ఏడు పాయింట్ ఒకటిగా నమోదైంది. కొన్ని క్షణాల పాటు ప్రకంపనలు రావడంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. భూకంపంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. ఈ విపత్తు కారణంగా టిబెట్లో ఇప్పటి వరకు కనీసం తొంభై ఐదు మంది మరణించినట్లు సమాచారం. మరో నూట ముప్పై మంది గాయపడినట్లు తెలిపింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
Oh my God.
Nepal Tibet సరిహద్దుకు తొంభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న లుబుచే ప్రాంతంలో ఈ భూకంపం సంభవించింది. టిబెట్లోని షిజాంగ్లో పది కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రాన్ని గుర్తించినట్లు నేపాల్ అధికారులు వెల్లడించారు. దీని తీవ్రతతో నేపాల్ రాజధాని కాఠ్మండు సహా పలు జిల్లాల్లో ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ప్రకంపనల ధాటికి ప్రజలు భయంతో పరుగులు పెట్టారు. ఈ ప్రకంపనల ప్రభావం భారత్లోని ఉత్తరాది రాష్ట్రాలపై కూడా కనిపించింది. ఢిల్లీ, ఎన్సీఆర్, పశ్చిమ బెంగాల్, బీహార్ సహా పలు ప్రాంతాల్లో భూమి కంపించింది.
Oh my God. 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 Oh my God.